మా ఆవిడి మా ఆవిడండి.
మీ ఆవిడి మీ ఆవిడేరా బాబు?
మా ఆవిడ ఈనాడు చవితి నైవేద్యం పెడుతుందండి.
మీ ఆవిడే నైట్ చదువుతున్నా చేసి పెడతాడు నిద్ర మొఖమా?
పెళ్లి చేసుకోరు మీ ఆవిడ కూడా అంతే నిద్రమోకమా.
ఊరు అలా కాదురా, ఇప్పుడు ఈ సంబరం చేసుకుంటున్నారా? పొద్దున్న నైవేద్యం పెట్టుకుంటారు ఓనరమ్మ గారు.
అవును అవును.
ఊళ్ళో గ్రామ దేవతలు జాతర జరుగుతాయా, మన్నా నైవేద్యం పెట్టుకుంటారు. వినాయకుడి చవితికి నైవేద్యం పెట్టారు నిద్ర మొఖమా?
నీ కళ్ళ అడిగిన
ఎరా
ఇప్పుడు సంబరం చేసుకుంటారా? రేపు పొద్దున్న నైవేద్యం పెట్టుకుంటారా ఓనర్ గారు? ఆ ఓనర్ గారు చూస్తే ఒక కోడి వస్తాడు.
ఒకటే.
గట్టి ఒక కోడి వస్తాడా?
ఆహా,
ఈ చుట్టాలందరినీ కాకేస్తాడు, అందరికీ అన్ని ముక్కలేసేస్తాడు.
చుట్టాలందరినీ కేకెత్తారు, అందరికీ అన్ని ముక్కలు వేస్తారు,
మరి ఓనర్ గారికి ఏమంటే తింటాకే
దాంట్లో ఊర్పు కూడా ఉండయి.
అదే మా ఆవిడి ఈనాడు చవితికి నైవేద్యం పెడుతుంది.
మీ ఆవిడి వినాయక చవితికి నైవేద్యం పెడితే
ఈ బస్సులందరినీ నలుగురిలో కూర్చుంటారు,
అంటే ఇక్కడికి వచ్చిన బస్సులు చుట్టాలు పట్టాలు సిరిమప్ప కోట్లు కూడా వినాయకుడి చవితి చేసుకుంటారు.
కేకేసిన రారు.
కేకేసిన రారా, ఎలా ఎవరు వస్తారా?
ఆ ఏళ్ళ గుళ్ళో కూర్చుంటారు.
గుళ్ళో కూర్చుంటారు.
మనం ఏం చేస్తాం తెలుసా?
ఏం చేస్తారు?
వంటింటికి వెళ్తే అక్కడ కూర్చుంటాం, వండినంత నాకే ఉంటుంది.
అబ్బా ఆహా, చాలా తెలివి ఉందిరా నీకు.
అలా నన్ను చూసి నేను వేసుకుని బాగుపడతాను. ఎంత
వద్దులే బాబు. కాకుండా నైవేద్యం పెట్టాలంటే
నైవేద్యం ఆడవాళ్ళ పళ్ళు పళ్ళు ఉంటాయి, నీకు నాకేం పళ్ళు ఉంటాయి? ఆడవాళ్ళ పళ్ళు పళ్ళు ఉంటాయి.
బ్యాగ్ కట్టుకుని వచ్చేస్తున్నాం.
ఇల్లు అనుకోవాలా, ముగ్గులు పెట్టుకోవాలా, పాలు తేవాలా, పనులు ఉండాలా, నీళ్ళు తేవాలా, మాత్ర పెట్టాలా, ఏం తేవాలా?
ఇటు నీళ్ళు తేవాలి, బాదులు పెట్టాలా?
మరి తలకట్టుకోవా? పోయి బాబు తలగేసుకోకుండా వచ్చేస్తా తమ్ముడుగా. అయ్యి బాబు 3 రోజులు ఇంత మూడు చెట్టేస్తున్నారు. రాత్రి వాళ్ళ కూడా బాబు నువ్వు తలకేసుకురా బాబు, తలకేసుకురా.
బాబు గోపన్న ఎలా తెలురా? ఒరే ఎన్ని సంవత్సరాల నుంచి ఇంటికాంచి వస్తున్నాను ఎక్కించుకుని.
3 రోజులు వస్తున్నారండి.
వస్తున్నానా?
ఇవాళకి 5 రోజులు కూడా చేస్తాం మా ఇంటికి.
ఇవాళకి 5 రోజుల నుంచి మీ ఇంటికి వస్తున్నాను ఎక్కించుకుంటా, బండి ఎక్కించుకుంటా.
అవునండి.
మీ ఇంటికన్నా నాకు ఎక్కడ బాత్రూమ్ కాపాడలేదురా.
ఇది ఎక్కడ కూడా మా ఇంటికాడ బాత్రూమ్ కాకపోతే ఇంకొకటిగా కట్టుకుంటాను నేను. మా ఇంటికాడ మా బాత్రూమ్ ఉంటుందా?
ఎక్కడ్రా?
సరే చూడలేదా?
ఎక్కడా?
ఆ రోడ్డు పక్కన
రోడ్డు పక్కన ఎక్కడరా నిద్ర పక్కమా?
మీ బండి ఆపి కదా,
ఇటు రోడ్డు పక్కన నేను బండి ఆపికాడా?
ఆ పక్కన మా బాత్రూమ్,
రోడ్డు పక్కన నేను బండి ఆపికాడ తాటాకులు దడుంది.
ఆ దడే మా బాత్రూమ్. లేకపోతే మీకు కూడా గోడ కట్టుకుంటా ఉంటే గోడ కడితే మా యాడ గాలి కదని చట్టానికి దడ కడతాను.
ఆడు వీడియో తీస్తున్నాడు విన్నదనుకో, పొద్దున్న ఇద్దరికి చింతాక తక్క.
అలాగే ఎప్పుడు గుమ్మలు
బాబు కాకుండా తాటాకులు దడైతుందిరా.
ఉందండి. కానీ మా ఆవిడ ఒకటి
యాడ మీకు ఇద్దరు ఉన్నారేటి?
అలాగదే బాబు. ఇంట్లో పనులు చక్కపెట్టుకోవాలంటే మా ఆవిడ అక్కడ చక్కపెట్టుకోవాలి. పిల్లలు పెళ్లి చేసే పిల్లలు పెళ్లి చేస్తే వాళ్ళు అత్తలు కలిపోరు.
తమరు ఇంటికి వెళ్ళాక ఏం చేస్తారేటి?
మరి ఇంటికి పాల పని చేయాలంటే మా ఆవిడ చక్కపెట్టుకోవాలి.
యా ఏం చేస్తారు మీరు ఇంటికి వెళ్ళాక?
నేను కాలు పైకి పట్టుకుంటే నీకెందుకు? నేను అలా పాల పని చేయండి, మా ఆవిడ చక్కపెట్టుకోవాలి అన్నీ. కానీ మా ఆవిడ తెలివైందండి, రెండు పనులు చేస్తుంది వసుట.
ఇటు ఒకసారి రెండు వెళ్తే కదరా.
పాడితే పోదు నాకే. నేను అడిగాక ఆయన ఇచ్చాడు. ఏమండి మా ఆవిడ ఏం చేస్తా తెలుసా?
ఏం చేస్తారా?
ఏమండి పాలు ఎట్టుకెళ్ళి పొయ్యి పెట్టేస్తుంది,
ఓయ్ పాలు పట్టుకెళ్ళి పొయ్యి మీద పెడతాది.
నీళ్ళు ఎట్టుకెళ్ళి పాత్రలు పెడతారు.
ఆహా, పాలు కాగిపోతాయి.
ఇక్కడ పాలు తాగపోతే అక్కడ మేము ఇద్దరు రసంగా ఉంటాం. మా ఆవిడ
అయ్ మీ ఆవిడ నువ్వు రసగంధంగా ఉంటారా?
మా ఆవిడ తలెడుతుందండి.
ఊహ, మీ ఆవిడ నీకు తలటిద్దా?
ఈ ఆవిడ లేక అడిగింది. మా ఆవిడ తలడి పంపుతుంది. ఎప్పుడు సంబరం వచ్చాను ఏమంటే ఈ ఆవిడ పాలు పొంగు వచ్చేసింది.
నేను షాంపూ తెచ్చి వేసుకుంటున్నాను.
మా ఆవిడ పైన నుంచి వచ్చేసి
మీ ఆవిడ పైన ఎందుకు వచ్చేస్తామేట్రా?
అదే పొయ్యాక చూస్తా ఇలా రుద్ది పట్టిందని పట్టి అవి పైన రుద్దు మనిషి ఇలా జారుకొచ్చేసి కొమ్మ రుద్ది వచ్చింది.
చూస్తా.
ఓ కొంకడికి దీంట్లో దూరిపోయింది. వినబడతాదని అప్పుడు డబ్బు అయిపోయింది.
వినపడతలేదా? ఊరు మరి డాక్టర్ గారు పెట్టుకున్నావా?
కాలేజీ చూసుకుందా నీకెందుకు?
అలా కాదురా, చెవిలో చెట్టు మొలిచేద్దని.
చెట్టు మధ్య కొంకడి గారికి వచ్చాడు మా ఆవిడ. నీకెందుకుయా?
ఒరు మీ ఆవిడ చెట్టు ఎక్కిద్దా?
ఆయన ఎక్కుతావా?
ఒరు నేను ఎక్కేస్తాను, రామకృష్ణుడు ఎక్కిస్తాడండి.
ఎవరైనా ఎక్కుతావా? నీ ఇద్దరు మాకు కొనుక్కుతో తోగు తీసుకోవాలి నువ్వు. మా ఆవిడ అలా చన్నం
బాబు గోపన్న ఎనబడే బాక్స్ ఎలా పెట్టిన ఆయన?
మరి అలా అడగచ్చు కదా.
బాబు గోపన్న, మన సోలాపురం వీధులకి ఎవరో ఆడకూతురు ఆవుని దొంగ తోలుకొచ్చిందట, వెళ్ళి చూసారా గోపన్న?
ఏడు బాబు నేను చూసొత్త కనుక కూలర్ ఉంది సార్. అందుకని ఏమో సినిమా సినిమా అయ్యి బాబోయ్, మళ్ళీ తీగపై పందిరి పోలే, మంచి కొండపై ఎన్నెల పోలే, నీ పాదం మీద పుట్టుమచ్చలు సినిమా, పడా పుట్టిన రుణం తీర్చుకుంటానే సినిమా సినిమా ఓ సినిమా మేడెక్కేసావా సినిమా ఎక్కడా?
ఓహో ఓహో
అన్నయ్య.
ఎక్కడ?
హాయ్ హాయ్
చెల్లెమ్మా, ఆడ కూతురేటి, ఆవిడ దగ్గరకు వచ్చేటి, నీ పేరేటి, నీ ఊరేటి?
అన్నయ్య. ఆడ కుదిరేటి, తోలుకు రావడం ఏంటి, పేరేంటి, ఆ ఊరేంటి? ఓ నల్ల నల్లవాడ గొల్లలనయ్యా, నామాల గలవాడ గొల్లలనయ్యా,
అల్లలనయ్యో.
గొల్లల్లా నామాల గొల్లలనయ్యా, నేను మరణింపాలేనండి గొల్లలనయ్యా.
ఆహా ఆహా, నీకు వల్లల్లా రామాలో గల్లలనయ్యో, వల్లించాలేనురా గల్లలనయ్యా.
నా దిక్కు ముక్కు లేరు గొల్లలనయ్యా, నా వెనక ముందు లేరు గొల్లలనయ్యా,
అబ్బబ్బబ్బా, నాకు కాలేరు గల్లలనయ్యో, వెనక ముందు లేరు గల్లలనయ్యో.
కాసేవారు లేరు గొల్లలనయ్యా, నాకు చూసేవారు లేరు గొల్లలనయ్యా.
ఆహా ఆహా, వాటిని కాసేవారు లేరు గల్లలనయ్యో, చూసేవారు లేరు గల్లలనయ్యో.
ఊరన్నయ్యా, వెనకస్రా ముందస్రా ఎవరు లేక ఆవుదుడు నమ్మేసుకుంటున్నామన్నయ్యా.
అసలు ఎవరు?
ఏంటి మైక్ సెట్ మీ మౌతులు పనిచేసినా ఇది అలా వస్తుండాలి.
నాకు అలా కుదరదు. ఏదో ఒకటో వెనక ముందు
అన్నయ్య, వెనక శ్రమ చేసిన ఎవరు లే కాదు, ఆవు నీ దోణ అమ్మేసుకుంటున్నాను అన్నయ్య.
మరి మా బావగారు
ఏయ్ బాగా నీకు ఎందుకురా?
అంటే ఒంటరిగా ఉన్నామే.
అన్నయ్య మీ బావగారు గుయ్యని.
అయ్యి బాబోయ్,
ఆయన లేకపోతే ఆయన
ఏంటి ఈయన? అయ్యి బాబోయ్, ఆవిడ చూడు ఎక్కడ ఉంది, కర్ర ఇచ్చుకుంటుంది చూడు.
అలా కాదన్నయ్య, మీ బావగారు గుయ్యి కుర్రోలా ఉంటాడు.
కరోనా ఉంటాడా? ఏమో ఒకటే చేస్తాను. అవును కంటేనమ్మా.
అన్నయ్య.
అయితే జనం వెనక ముందు అసలు కావుతున్నాను మాత్రం ఏంటి సంతకడితే నన్ను చూడు, నా ఆవిడ చూడు, అసలు ఆవిడే చూడలేదు.
అవునన్నయ్య.
ఓ
పట్టుకోరు నీ పిల్లలతో పట్టుకోరు వచ్చేస్తాను. అయ్యి బాబు, అయ్యి ఒరే, అయ్యి ఆవిడ పోతా
ఆంబోతులా?
కళ్ళు మూసుకొచ్చేస్తున్నట్టు.
అన్నయ్య అన్నయ్య భయం వేస్తే చుట్టూ పుట్టెక్కాలి, అంతేకాని సిగ్గులు ఎక్కడ చీరక దొరుకుతావేటి?
ఏ చీకటి ఉంటుంది
అమ్మ చెల్లమ్మ, కొత్త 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 బట్టలు కొన్నాం కదా రాయలపాలెంలోని, తణుకులోని కొన్నావా?
కాదు కాదు, ఇక్కడ తణుకులోని.
అయితే కొట్టేసి మా మామ గట్టుకెళ్ళి ఇచ్చేస్తాడు.
వస్తావా? ఒక్క 90 అనుకున్నా మాట నేను.
తర్వాత ఇచ్చాపు ఇక్కడ లేను.
ఏ చిన్నమ్మాయి అదే పట్టుకో పట్టుకో అది వస్తుంది కోపంగా చూస్తుంది బాబోయ్.
అన్నయ్య పట్టుకున్నాను లేని ఇలారా. అన్నయ్య 70 కోట్ల మందిలో మసిరి ఉంటావు, గోవుల్లో పుట్టి గోవుల్లో పెరుగున్నావు, మామను మంచి చూసుకోవడం తెలీదా?
అయ్యి బాబోయ్, మంచిగా
ఏం మధ్య సందగాడు వేసారు కదా.
మంచిగా పెళ్ళారు చిన్నమ్మ.
అన్నయ్య మచ్చిక అంటే శిరసు మీద చేయి వేసి
అంటే మంచిగా మంచిగా కాదు బుర్ర మీద చెయ్యి.
ఒరే బాబా, ఒరే దగ్గరికి వెళ్ళకరే.
ప్రధాన వరకు దూకితే మా యావదోడు ఏం చేయదన్నయ్య?
చెల్లమ్మ రెండు ఒకరేగా ఉన్నాయి మరి ఏంటది రెండు పేరు ఏంటి?
ఇది ఆవన్నయ్య, ఇది ఆవు గంగు,
ఏంటిది?
ఆవు
ఇది దూడ గోమాత.
యావు దోల
చెల్లమ్మేమందరా, చెల్లమ్మేమంది చెప్పు.
ఇంగ్లీష్ చదువుకుపోతే పట్టు
నేను నాకు రాదని ఇంగ్లీష్, నేను ఒప్పుకుంటాను.
ఆవు ప్లస్ దోల
ప్లస్ ఒరే లాతీసి మాడి డా పెట్టు కలుపు.
దోడ దోడ.
చిన్నమ్మాయి, నాకు డౌట్.
అన్నయ్య. ఏటన్నయ్య?
మా తాత ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
ఒరే మనోడా మనోడా, ఏ పని చేసిన వెనక ముందు ఆలోచించి పని చేయమన్నాడు.
మనవడా మనవడా, మరి మీరేం చేస్తారన్నయ్య?
పని చేత కాబట్టి మీ ఆవిడ వచ్చింది, మీ దూడ వచ్చింది, పాలు తెచ్చుకో, పాలు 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 నచ్చిన ఇస్తాం.
ఆమె నచ్చింది, దూడ దూడ నచ్చింది. చూసుకో, నేను నచ్చేలా డబ్బులు ఇవ్వని. అలాగే చూసుకో.
రే గోపలా, ఒరే నాకు చిన్న అనుమానం వచ్చిందిరా.
ఏంటి అనుమానం?
ఒరే తీర్చేస్తావా? ఒరే తీర్చే నచ్చి మీద సరిపోద్ది ఇప్పుడు.
మరి ఏంటి
ఒరే
నాకు కింద అర్థం వచ్చేస్తుంది.
ఒరే గోపన్న, ఒరే నాకు చిన్న అనుమానం ఉందిరా.
ఏమో చెప్పరా నాయన, ఆశైపోతుంది అక్కడ.
ఒరే తీర్చేస్తావా? ఒరే ఎల్రా. ఒరే వచ్చిన కానించి మీ తాత తాత అంటున్నావు, అసలు మీ తాత ఉన్నాడేట్రా?
మా తాత లేకపోతాడు, నిద్రపోక బంగారులాగా ఉంటాడు.
ఎక్కడున్నాడ్రా?
ఎంపూర్లో ఎంపూర్లో
ఎంపూర్లో ఉన్నాడా? ఒరే ఎంపూరు బస్సు మీద వెళ్ళొచ్చా?
ఎంపూర్ బస్సు వెళ్ళాం, బస్సు లారీలు వెళ్ళాం. అక్కడ రోడ్డు కాడికి వెళ్ళి అడ్డంగా పడుకో, ఇసులారి మీద ఎక్కేస్తాడు ఎందుకని పైకి.
ఈ రోడ్డు కాడికి వెళ్ళి అడ్డంగా పడుకుంటే కిలారి మీద ఎక్కేద్దాం. అది దూడ అనుకుంటున్నావు, గడ్డి బాబు అనుకుంటున్నారా?
అంటే పట్టించమని
ఇంకా ఇంకా
చెప్పాలి.
తాగమ్మా తాగు.
అమ్మ నీ చేతిలో పోతా ఏమంటే తాగేస్తుంది. ఒక్క నైట్ ఎత్తిన మాట నేను
తర్వాత ఇచ్చామని చెప్తున్నాను కదా. ఇంకా
చెప్పాలిగా, చెప్పాలా చెప్పాలా?
ఏంటి తప్పాలా? ఇదో ఇక్కడ ఎట్టని చూడు సన్నగా తీసి. ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నా?
పొడి కడతాడా?
పోలీకి కడుగుతలేదు బాబా, వాళ్ళు కూర్చున్న వాళ్ళు మోకాలు కడిగేస్తున్నావు.
అయ్యో నీకు కాపాడతా ఏమో నువ్వు చెప్పచ్చు కదా.
ఒరే గోపన్నా, రే ఒరే లైన్ అయిందా?
ఏం కాపాడతాను కురుసుకుందా? ఒరే చాలా కురుసుకుంది
ఓయ్ ఒరే తులసిరి పోయిరా.
తులసి భయ్యా.
నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టరా.
ఒరే ఇప్పుడు ఒకటే ఉందండి.
యా లైన్ అయిందా?
దొరికింది దొరికింది.
తీసే తీసే.
ఒరే పొయ్యి
అది ఇంటర్ సుబ్బారావు నిలిపాడు. రే యారా
ఎక్కడ చెప్పేస్తుంది పైకి, పట్టుకోగల పైకి చెప్పేస్తుంది నీ చీకదా. ఓ 4 ఏళ్ళ పాలెత్తుకుంటే వచ్చి ఎగ చెప్పేస్తుంది.
ఒరే చూడే తోడుకుండి పోలు.
ఆ?
అయ్యో చాలా పాలు ఇచ్చేసింది చెల్లెమ్మా.
ఆ.
అన్నయ్య.
ఎక్కడ చెల్లెమ్మ చాలా పాలు ఏళ్ళు గుంటలు చాలా పాలు ఇచ్చేసింది.
అన్నయ్య, చిక్క మరదోను అన్నయ్య.
ఇగో పాలు చాలా పాలు ఇచ్చేసింది చెల్లెమ్మా.
ఆ ప్రేమ కలా కదా ఎక్కువ పాలుస్తుంది అన్నయ్య.
మరి పాలు బాగున్నా కానీ ఆవురని చెప్పి
బాగున్నాయి కానీ. ఆవురేట అన్నయ్య? మా ఆవు కావెత్తు, మా దూడ దూడెత్తు, బంగారం ఇస్తా, ఆవు దూడిస్తానన్నయ్య.
ఎంత బట్టి ఏ బంగారు బంగారా?
ఆ,
అయ్యో మరి రాజుగారు కనుక్కొస్తాయి బస్ ఆవురేటు నాలుగు మా రాజుగారికి.
ఏటి? ఆవుని కదా. ఆ తరగచ్చు.
ఒరే రాజు, ఏ
ఏయ్! ఒరే రాజు ఏయా?
మరి ఎక్కడున్నారా మీరు? ఏమన్నారు రాజు?
ఒరే గోపన్న, ఏట్రా?
పాలు పాలు.
ఏటి ఆవు చూసినప్పుడు పాలు తీసుకొచ్చావా?
ఏ పని డబ్బు చేస్తాను.
బాబు గోపన్న, ఎన్ని ఆవులు పాలురా?
కావాలి.
ఒక కావు పాలు అంటున్నావు. ఆవు తంతం గాని పొడుత్తం గాని.
అదే చాలా మంచి అవును. అదే చాలా మంచి బాబు.
బాబు గోపన్న, ఇటు ఆవు రేటు కనుక్కున్నావా?
కనుక్కోనండి.
ఎంతరా?
ఆవు కావచ్చు, దూడ దూడచ్చు, బంగారం.
ఆ ఏట్రా? ఓ సంతే కదా.
అమ్మ నీ బంగారం
ఏయ్ ఒరే గోపన్న, ఇదిగోరా బంగారం.
అప్పుడు వచ్చిందా?
ఆ ఓయ్ మోల్డర్, ఇది మోల్డ్.
ఏండి నేను ఒకరికి ఉందా? ఏండి ముసుగెట్టినా ఊగిపోతుందంట.
అది పోతలు వచ్చింది కటింగ్. ఊరు ఇప్పుడే పోసా, ఇంకా తోడుకోలేదు. చెల్లెమ్మకి ఇచ్చే సామె తోడుకొచ్చే.
చెల్లమ్మా చేయలేకపోతుందమ్మా.
అన్నయ్య, ఇగో ఇక్కడ ఇక్కడ చేయలే అవుతుందా?
ఎక్కడున్నావు?
బరువుగా ఉందా?
చాలా పడుకున్నాము.
ఏ సరే అన్నయ్య, వెళ్ళొస్తానే. మా ఆవదోని బాగా చూసుకోవే.
నా ప్రాణం చూసుకుంటాను మా బావగారు.
వెళ్ళొస్తానే, Bye, see you, tata, bye
Vasu.
How are you?
bye bye.
Bye.